లోపలే లోపలే కాకుండా ఇవాళ నువ్వు ఇచ్చినంటే ఏళ్ళ మంది వచ్చింది నువ్వు రాకపోతే ఇక్కడ ఉండకపోతుంది మా పరిస్థితి చూస్తే ఇట్లా ఉంది ఎందుకంటే ఒకసారి ఒక్కోసారి కాంగ్రెస్ చూద్దాం చూసి చూస్తే ఇక ఆయన లోట్ల గొప్ప విధంగా పెట్టిండు ఇప్పుడు పెట్టకుండా ఇక ముక్కు కోసిన మొదటి కూడా మంచి వాడు అన్నట్టుగా మొదటిందుకు నువ్వు కూడా దయచేసి నా వాళ్ళు నా కాడికి వచ్చినప్పుడు నువ్వు మూడు సార్లు గెలిచి సుఖికా నువ్వు మంచితనం చేస్తేనే గెలిచి మంచితనం చేయకపోతే గెలవకపోదు మేము కానీ మాకు మాత్రం స్వామి చేయాలి ఎందుకు అంటే చచ్చిపోతావు పది ఎకరాలు తగ్గ తీసుకొని ఐదు ఎకరాలు కౌలుగు చేసాడు ఐదు ఎకరాలు పోయింది కవులు పోయింది పెట్టుబడి పెట్టింది పోయింది పోయింది వాడు సన్ని వద్దు నాయన దండం పెడతా ఈ ఏడు కాకపోతే ముందు కాలం అయితే దేవుడు తెలుస్తాడు కానీ ఒకరు పాపం చేసి అందరు పాపం చేయరు అని మేము అంతా ఇది చేస్తున్నాం మిమ్మల్ని కూడా పెద్దోడని చేతులని దండం పెడతాడు సంతోషంగా అందరికి చూడాలి ఈసారి మీదే దీపం మీదే అంతా అంతా కాళేశ్వరంతోనే నీళ్లు కనుక మేము ఇచ్చి ఉండకపోతే గతంలో కేసీఆర్ కట్టిన కాళేశ్వరంతో ఉపయోగమే లేకపోతే ఎందుకు ఇవ్వాలి పడాలి ఎండుతున్నాయో చెప్పాలి పచ్చి పచ్చి అబద్దాలు చెప్పి ప్రజల్ని మోసం చేసి కాళేశ్వరం లేనే లేదని చెప్పి దాంట్లో ఇసుక అమ్మ మొదలుపెట్టి మొదలు కోట్ల కోట్లు వందల వేల కోట్ల రూపాయలు సంపాదించుకోవడం జేవులు వేసుకోవడం మొదలుపెట్టి ఈ రైతాంగాన్ని వేలాది లక్షలాది రైతాంగాన్ని చావు కొడుతున్నారు ఇది మీరు ఎవరిని చూసినా ఎవరిని నోట్ ఇట్లా మీరు ముందు మీరు ఇది పెట్టినా ఎట్లా మాట్లాడుతున్నారో చూస్తున్నారు రైతులు ఏ రకంగా పోటీ పడి ముందుకు వస్తున్నారో చూస్తున్నారు నేను మాట్లాడదా అంటే మాట్లాడతా అని రేవంత్ రెడ్డి బట్టలు ఇప్పుతావు బట్టలు తీసుకుడతావా ఎందుకు నేను నిలదీస్తే రైతాంగం ఆ విషయాన్ని రిపోర్టర్ మిత్రులు వాళ్ళ వాళ్ళ మీడియాలో చూపిస్తే కొడతావా జైలు పంపుతావా మాట్లాడిన వాళ్ళని బట్టలు కొడతావు అవి చూపించిన వాళ్ళని బట్టలు కొడతావా ఇప్పుడు నీకు రిపోర్టర్లు అంటే భయం వేస్తుందా ఇప్పుడు రిపోర్టర్లు నీకు సైతం కనబడుతున్నారా ఇప్పుడు నీకు తల్లి బిడ్డలు గుర్తొస్తున్నారా ఐదేండ్లుగా నువ్వు మాట్లాడి మాట్లాడిన భాష నువ్వు ఏ నియోజకవర్గానికి పోయినా అక్కడ ఉన్న స్థానిక మంత్రుల గురించి శాసనసభ్యుల గురించి నువ్వు మాట్లాడిన భాష నువ్వు మాడిన పదాలు కేసీఆర్ కుటుంబం గురించి నువ్వు మాట్లాడిన పదాలు కేసీఆర్ కుటుంబం కొడుకు కూతురు రాజకీయాలు ఉన్నారు కాబట్టి మాట్లాడిన అంటే సరిపోతుందేమో కేసీఆర్ మనవన్ల మనరాల గురించి వెళ్ళి కూడా నువ్వు మాట్లాడిన భాష నీ యూట్యూబ్ ఛానల్ నువ్వు పెట్టి స్పాన్సర్ చేసిన యూట్యూబ్ ఛానళ్ళు మాట్లాడిన భాష గుర్తొస్తుందా రేవంత్ అందుకే ఇప్పటికైనా తెలుసుకున్న వాస్తవం ఏందో విమర్శలు వస్తాయనే విషయం పబ్లిక్లో నిలబడ్డ తర్వాత తప్పకుండా ప్రజల నుంచి ప్రశ్నలు వస్తాయనే విషయం మొదటిసారి తెలుసుకున్నావు కానీ బుద్ధిగా ఉండు సంస్కారంగా మాట్లాడడం నేర్చుకో నీకు ప్రజల్ని బట్టలు కొట్టే హక్కు లేదు కానీ ప్రజలకు ఉంది నీ బట్టలు చింపేటట్టు కొట్టే హక్కు ప్రజలకు ఉంది ఎందుకంటే నువ్వు బాకీ పడ్డావు ప్రజలకు నువ్వు రాసిచ్చినావు నువ్వు నాలుగు వందల ఇరవై హామీలను ఆరు గ్యారెంటీలను నువ్వు రాసిచ్చినావు స్వయంగా బాకీ పడ్డోని బట్టలు తీసుకొట్టే హక్కు ప్రజలకు మాత్రమే ఉంటది బాకీ పడ్డవాడికి ఉండదు అది గుర్తుపెట్టుకో మిస్టర్ మహిళలు నిలదీస్తున్నారు వాళ్ళని బాధ పెడుతుంది ఆ ఎండిపోయిన పొలాలు వాళ్ళని బాధ పెడుతున్నాయి వాళ్ళ వాళ్ళ కళ్ళ కళ్ళ ముందట ముందట ఉన్న పోతుంటే పెట్టిన పెట్టుబడి ఎక్కడ పోతుంది ఎట్లా తీర్చాలి రేపు తెచ్చినప్పుడు ఎట్లా తీర్చాలి నువ్వు చేసిన మోసం వల్ల వచ్చే రైతు బంధు రాకుండా ఆపేసిన దానివల్ల నువ్వు రుణమాఫీ చేస్తా వెంటనే పోయి తెచ్చుకోండి రెండు లక్షలు నువ్వు చెప్పి నమ్మించింది అప్పు తెచ్చుకుంటే చేసి అప్పుల పాలు చేసి చేసిన అప్పు తీర్చకుండా రైతు రుణమాఫీ రైతు బంధు ఇవ్వకుండా బోనస్ ఇస్తా అని చెప్పి ఒక బోగస్ మాట చెప్పి సన్న సన్నాలు వేసుకోమని చెప్పి అత్యంత ఖర్చు ఇబ్బందితో కూడుకున్నదైనప్పటికీ నువ్వు ఇస్తేనన్న బోనస్ కాశపడి సన్నాలు పండించుకోవడానికి పొలాలు పెడితే ఈ పొలాలన్నీ సన్న పొలాల సన్న పొలాలు ఎండిపోయిన పొలాలన్నీ ఎవడు దుర్మార్గం ఇది నీది కాకపోతే నువ్వు తప్పు చేసి ప్రశ్నిస్తే నేను కొడతా బట్టలు కూడా తీస్తా నా ఇంట్లో బాధపడుతున్నారు ఇంట్లో బాధపడుతుంటే పబ్లిక్ లో రాకు రాజీనామా చేసిపో ఇంట్లో అనుకో పబ్లిక్ లో నిలబడి కాయిదాలు ఇచ్చి రాసిచ్చి హామీలు ఇచ్చి మోసం చేసి ఇలా నన్ను దిడుతున్నారు మెచ్చుకునే పని చేస్తే మెచ్చుకుందరు ఎందుకు ఇవాళ కేసీఆర్ గుర్తు చేసుకుంటున్నారు మళ్ళీ ప్రజలు పొరపాటు చేసినాం తప్పు చేసినాం అన్ని ఇచ్చినా కేసీఆర్ వదులుకున్నాం ఈడేదా ఎక్కువ అని చెప్పి వీనికి అయిపోయినాం వీడు నట్టేట ముంచిండు అని చెప్పి మొత్తుకుంటున్నారు రైతులు